Vijayadasami, dasara శరన్నవరాత్రులు దుర్గమ్మ వారిని ఏటి సూతకంలో ఉన్నవారు పూజ చెయ్యవచ్చా, నవరాత్రులు దీక్ష చెయ్యవచ్చా అని అడుగుతున్నారు. ఏటి సూతకంలో ఉన్నవారు కలసం, అఖండ దీపం, కుంకుమ పూజ ఇవి చెయ్యకూడదు. నిత్య దీపారాధనలా చేసుకొని అమ్మవారి యొక్క స్తోత్రాలు, అమ్మవారి యొక్క నామాలు, అష్టోత్తరం ఇవన్నిటినీ కూడా పారాయణ చేసుకొనవచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలు నవరాత్రి దీక్ష చెయ్యవచ్చా? గర్భిణీ స్త్రీలు 9 రోజుల పాటు దీక్ష చేయడం అంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా మనం ఆలోచించాలి కదా. కాబట్టి వాళ్ళు 9 రోజుల పాటు కూడా అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. ఒకవేళ దీపం పెట్టుకుంటాము అంటే ఉదయము సాయంత్రము నిత్య దీపారాధనలో భాగంగా పెట్టుకోండి, దీక్షగా మాత్రం చెయ్యవద్దు. పూర్వ సువాసినీలు చెయ్యవచ్చా? పూర్వ సువాసినీలు కుంకుమ పూజ, కలసం పెట్టుకోవద్దు. మామూలుగా నిత్య దీపారాధన చేసుకొని అమ్మవారి యొక్క శ్లోకాలు, నామాలు పఠించుకోండి.